హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం గ్రామం నుంచి Srinivas గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం గ్రామం నుంచి Srinivas గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల మూడు భీమవరం జాతి పుంజులు అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ మొత్తం మూడు పుంజులండి, మూడు కూడా భీమవరం జాతి పుంజులు చెప్తున్నారు. వీటి యొక్క రంగులు వచ్చేసి ఒకటేమో ఎర్రపోల, రెండోది గేరువ అబ్రాసు, మూడోది సీతు అని చెప్తున్నారండి. మూడు పుంజుల యొక్క రంగులు అండి ఇది, ఎర్రపోల, గేరువ అబ్రాసు, మూడోది సీతు అని చెప్తున్నారు. ఇవైతే మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులు చెప్తున్నారండి. ఈ పుంజుల యొక్క వివరాలకు వెళ్తే కనుక వీటి యొక్క యావరేజ్ చెప్తానండి. అంటే మూడు పుంజుల యొక్క యావరేజ్ చెప్తాను. వాటి యొక్క వివరాలు వచ్చేసి ఎత్తు వచ్చేసి ఇరవై ఒకటిగా ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. ట్వంటీ వన్గా వీటి యొక్క హైట్ ఉంటుందని చెప్తున్నారు. అలాగే బరువు వచ్చేసి రెండున్నర కేజీ దాకా ఉంటుందని చెప్తున్నారండి. టూ పాయింట్ ఫైవ్ కేజెస్గా వీటి యొక్క వెయిట్ ఉంటుందని చెప్తున్నారండి. ఇక వయసు వచ్చేసి పద్నాలుగు నుంచి పదహారు నెలల వయసు గల పుంజులు చెప్తున్నారండి. ఫోర్టీన్ టు సిక్స్టీన్ మంత్స్గా వీటి యొక్క ఏజ్లు ఉంటాయని చెప్తున్నారు. అంటే నేను మూడు పుంజుల యొక్క యావరేజ్ చెప్తున్నానండి. అలాగే ధరలు వచ్చేసి ఐదు వేల నుంచి ఏడు వేల లోపు ఉంటాయని చెప్తారు friends. Five thousand to seven thousand బిలోగా వీటి యొక్క కాస్ట్ ఉంటాయని చెప్తారు. అంటే మూడు పుంజుల యొక్క యావరేజ్ ధర అండి ఇది. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. అలాగే మూడు కలిపి, ఈ మూడు పుంజులు కలిపి ఎవరిని ఒకళ్ళే తీసుకుంటే కనుక కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న ఏరియాస్కి పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ రావులపాలెం గ్రామం చుట్టుపక్కల వాళ్ళు కానివ్వండి, అలాగే తూర్పుగోదావరి జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారండి. అంటే లైవ్లో చూస్తే మీకు కూడా సాటిస్ఫై అయి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఎందుకంటే మీరు ఫోటోలో వీడియోల కన్నా కూడా లైవ్లో చూసుకుంటే మీకు బాగుంటుందని చెప్తున్నారు. అంతేకాకుండా ట్రాన్స్పోర్టేషన్ కొద్దిగా ఈ వర్షాకాలంలో ఇబ్బందిగా ఉందని చెప్తున్నారు. కాబట్టి మీరు ఒకవేళ వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి ఆ పుంజులు నచ్చితే కనుక మీరు రేటు మాట్లాడుకుని, ఆ ధర అలాగే డిస్కౌంట్ మాట్లాడుకుని మీరు వాటిని మీతో పాటు నచ్చితే కనుక కొనుక్కొని మీతో పాటు సేఫ్టీకి ఇంటికి తెచ్చుకోవచ్చండి. కాబట్టి దయచేసి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి ఆ పుంజులు చూసి కొనుక్కోండి ఫ్రెండ్స్. అలాగే Srinivas గారి నెంబర్ని నేను వీడియోలో డిస్ప్లే చేస్తాను. డిస్క్రిప్షన్లో కూడా వారికి నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.